Jai srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రగ్రహణం, పైగా పౌర్ణమి. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను ఈనాడు తప్పకుండా వినండి.
మహాభారత యుద్ధంలో కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి ప్రయాణం అయ్యేటటువంటి దారిలో కర్ణుడికి ఆకలి, విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. అక్కడ ఒక నది కనిపిస్తుంది. అందులో నీరు తాగుదామని అనుకుని ఆ నదిని స్పృశించిన వెంటనే ఆ నది మొత్తం కూడా సువర్ణమయమైపోతుంది. అలా మరికొంత దూరం ప్రయాణించిన తరువాత అతనికి ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు ఫలం ముట్టుకున్న వెంటనే అది కూడా బంగారంలా మారిపోతుంది. అది చూసి ఆశ్చర్యపోయినటువంటి కర్ణుడు తన తండ్రి అయినటువంటి సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమవుతాడు. అలా ప్రత్యక్షమైన వెంటనే తనకు కలిగినటువంటి విషయం అంతా కూడా సూర్యభగవానుడికి చెప్పగానే, నీవు పూర్వజన్మలో దానాలు చేశావు, ముఖ్యంగా సువర్ణదానం, డబ్బు, రత్నదానం అధికంగా చేశావు. పితృదేవతలను సంతృప్తిపరిచేటటువంటి ఏ కార్యం కూడా నువ్వు ఎప్పుడూ చేయలేదు, అన్నదానాన్ని ఆచరించలేదు. అందువల్లే నీవు ఏవి పట్టుకున్నా కూడా సువర్ణమయం అయిపోతుందని చెప్పి సూర్యభగవానుడు తెలియజేస్తాడు. అదంతా విన్నటువంటి కర్ణుడు, నాకు పితృదేవతలు ఉన్నారని, పితృకార్యాల గురించి అవగాహన కానీ ఏదీ లేదు తండ్రి, నాకు తెలియకపోవడం వలన జరిగింది కాబట్టి ఇది దోషం కాదు, దీని నుండి బయటపడేందుకు సహాయం ఏదైనా ఉంటే చెప్పమని కోరాడు. అప్పుడు సూర్యభగవానుడు యముడి యొక్క సహాయంతో పితృదేవతలను సంతృప్తిపరిచేందుకై 15 రోజులు భూమి మీదకు పంపినట్లుగా అలా కర్ణుడు భాద్రపద మాస కృష్ణపక్ష పాడ్యం నుండి అమావాస్య వరకు ఉన్నటువంటి 15 రోజులు మహాలయ పక్షాలుగా, పితృపక్షాలుగా ఈ విధంగా చెప్పబడినటువంటి రోజులుగా చెప్పబడింది. ఈ 15 రోజులు కూడా కర్ణుడు భూమి మీదే ఉండి పితృదేవతల యొక్క కర్మలు ఆచరించి అన్నదానం, వస్త్రదానం, గోదానం, పిండ ప్రదానాన్ని ఆచరించి మహాలయ అమావాస్య నాటికి భూలోకానికి వచ్చి భూలోకం నుండి స్వర్గానికి బయలుదేరినట్టుగా మహాభారతంలో ఉంది. కాబట్టి తప్పకుండా ఈ రోజుల్లో పితృదేవతల యొక్క అనుగ్రహం పొందాలి. ఇంకా పితృదేవతలు సంతృప్తి చెందేందుకు తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. సూత మహర్షుల వారు శౌనకాది మహామునులతో ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓ శౌనకాది మహామునులారా, మార్కండేయ మహాముని క్రౌంచిక మహర్షికి ఒక సందర్భంలో పితృస్తోత్రాన్ని వినిపించాడు. అలాగే దాని గురించి ఒక కథ కూడా తెలియజేశాడు. దాని గురించి వర్ణిస్తాను వినండి అంటూ ఈ విధంగా చెప్పాడు. ప్రాచీన కాలంలో రుచి ప్రజాపతి మాయామోహం నుండి విడివడి నిర్భయుడై ఎక్కువ జపతపాలను చేస్తూ కర్మలను గావిస్తూ తక్కువగా నిద్రిస్తూ నిరహంకార భావనతో గొప్ప నియమబద్ధమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ యొక్క భూమిపైనే గడుపుతూ ఉండేవాడు. క్రమంగా అగ్నిహోత్రాన్ని, గృహస్థాశ్రమాన్ని పరిత్యజించి ఒక పూటే భోజనం చేస్తూ ఒంటరిగా తిరుగుతూ ఉండగా పితృదేవతలు అతనికి దర్శనమిచ్చి ఈ విధంగా అడుగుతారు. వత్స, నీవింకా వివాహం ఎందుకు చేసుకోలేదు? అది ఉన్నతమైనటువంటి గృహస్థాశ్రమానికి ద్వారమని, స్వర్గమోక్ష ప్రాప్తికి మార్గమని నీకు తెలియదా? గృహస్థు మాత్రమే అందరికీ పనికొస్తాడు. సమస్త దేవతలను, పితరులను, ఋషులను, అతిథులను, యాచకులను భోజనం ద్వారా, పూజా దానాదుల ద్వారా సంతృప్తిపరచి ఉత్తమ లోకాలను చేరుకోగలడు. దేవతలను స్వాహా మంత్రాలతోనూ, పితరులను స్వదా మంత్రాలతోనూ, అతిథులను నృత్యాదులను అన్నదానంతోనూ ఆనందింపచేయగలడు. అలా చేయకపోవడం వలన నీ పితృదేవ రుణాలు తీరకుండా మిగిలిపోతాయి. అలాగే మనుషులకు, ఋషులకు, అన్య జీవాలకు కూడా నువ్వు రుణపడిపోతావు. పుత్రోత్పత్తి, దేవపూజ, అలాగే పితృతర్పణాలు, చివరి దశలో సన్యాస గ్రహణం స్వర్గానికి సోపానాలు కదా. మొదటి మెట్టును కూడా చేరుకోలేనటువంటి బతుకులు ఎందుకు చెప్పు పుత్రా? ఈ అన్యాయం వలన నీకు కలిగేటటువంటి కష్టాలు మాత్రమే కాక ఇక ఏమీ ఉండవు. నువ్వు మరణించాక నరకానికి వెళ్తావు. మరు జన్మలో కూడా నీకు ఎక్కువగా కష్టాలే అనుభవించేలా గురవుతావు అని పితృదేవతలు చెబుతారు. అప్పుడు రుచి ఎంతో వినయంతో ఇలా బదులిస్తాడు. ఓ మహానుభావులారా, మానవ జీవితంలో దేనినైనా పరిగ్రహించడం అత్యంత దుఃఖానుభవాన్ని, పాప సంగ్రహాన్ని, అనంతకాలం దాకా అధోగతిని కలుగజేస్తుందని, అందువలన దేనిని గ్రహించని వాడే ధన్యుడని విని ఉన్నాను. అందుచేత అనర్థాలకు మొదటి మెట్టైనటువంటి స్త్రీని పరిగ్రహించడానికి నాకు ఇష్టం లేదు. క్షణంలోనే అన్ని పుణ్యాలను నాశనం చేసేటటువంటి శక్తి ఆశకు ఉంది. అందుకే నేనేదీ కూడా ఆశించలేదు. విద్య ద్వారా, సజ్ఞానోపార్జన రూపీ అయినటువంటి జలం ద్వారా తన ఆత్మను నిర్మలం చేసుకోగలిగిన వాడే నా దృష్టిలో ధన్యుడు, ముక్తుడు. విద్వాంసులు ఎంతోమంది అనేక విధాలుగా సాంసారిక కర్మలనేటటువంటి రూపాన్ని ధరించి మనిషిని పంకిలంలో కూరుకుపోయే విధంగా చేసేటటువంటి కుటుంబ జీవనాన్ని వర్ణించారు. ఇంద్రియాలకు దాసోహమైపోయేటటువంటి మనిషే స్త్రీ వెంట వివాహం వైపు పరుగులు పెడతాడని బోధించాడు. నేను జితేంద్రియ పురుషుడనై తత్వజ్ఞానం అనేటటువంటి తేటనీటితో నా యొక్క ఆత్మ ప్రక్షాళనాన్ని చేసుకుంటాను అని చెబుతాడు. అప్పుడు పితృదేవతలు, ఓ నాయనా రుచి, నీవు పలుకుతున్నటువంటి ప్రక్షాళన కార్యక్రమం అందరికీ కూడా ఆచరణీయం కాదు, సార్వజనీనము కాదు, లోక కళ్యాణకారకం కాదు. మనిషికి కొన్ని ధర్మాలుంటాయి. పూర్వ జన్మల నుండి తెచ్చుకున్నవి ప్రారబ్ధ కర్మ ఫలాలు ఉంటాయి. వాటిని బట్టి జన్మబంధాలు ఏర్పడతాయి. అయితే ధర్మం కోసం చేసేటటువంటి పనికి బంధనాలంటావు. గృహస్థ ధర్మం కూడా అటువంటిదే నాయనా. ప్రారబ్ధ పాపపుణ్యాలు, దుఃఖ సుఖభోగాలు అన్నీ కూడా సుఖభోగాలతో పోతాయి. నువ్వు చెప్పినటువంటి విద్వజ్జన ప్రవచిత ఆత్మ ప్రక్షాళనం ఆ యొక్క సుఖదుఖ అనుభవాల ద్వారా జరిగిపోతూ ఉంటుంది. దాని వలన కర్మబంధాల నుండి రక్షణ కూడా చేయబడుతుంది. నీ వివేకంతో సంసారంలో ఉండి కూడా ఆత్మను రక్షించుకోగలవంటారు పితరులు. హే పితృదేవతలారా, కర్మ మార్గం ద్వారా అవిద్య, మాయా బలపడతాయని వేదాల్లోనే చెప్పబడింది కదా. మీరంతా కూడా నన్ను ఆ మార్గంలోకే పొమ్మని బలవంత పెడుతున్నారెందుకు అంటాడు రుచి.
చూడు నాయనా, కర్మ ద్వారా అవిద్య పెరుగుతుందనే మాట అసత్యం కాదు. కానీ విద్యావంతుడవడం కూడా ఒక కర్మే కదా. మాయను అవిద్యను విచ్ఛిన్నం చేసేటటువంటి విద్య కూడా సంసారంలో భాగమే కదా. సజ్జనులు ఎప్పుడూ కూడా శాస్త్ర ప్రతిపాదములైనటువంటి విహిత కర్మలను ఉల్లంఘించరు. వారికి వాటి ద్వారానే మోక్షం ప్రాప్తిస్తుంది. ఎవరి కర్మను వారే చేయాలి. అలా చేయని వారు అధోగతి పాలవుతారు. అపరిగ్రాహం ఆత్మ ప్రక్షాళన హేతువే కానీ అదే అపరిగ్రాహం కర్మల విషయంలో అపరిగ్రాహ్యమవుతుంది. అయినా ఒక స్త్రీని పరిగ్రహించి ఆమెను ఉద్ధరించి నీవు కూడా ఉద్ధరింపబడతావు కదా. వంశాన్ని అభివృద్ధిపరచి యజ్ఞయాగాదులను చేసి దాన ధర్మాలను నిర్వర్తించిన వాడే నిజమైనటువంటి మనిషి. వాడికి నిజమైనటువంటి తోడు నీడ స్త్రీయే. నువ్వు వివాహం చేసుకోక వంశాభివృద్ధిని అరికట్టి పాపంలో కాలిపోతున్నావు. అవిద్య అనేటటువంటి విషంతో, అవిద్య అనేది విషంతో సమానమని విద్వాంసులు నీకు చెప్పలేదా? చెప్పారు కదా. కానీ ఆ విషం కూడా మానవుడికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది కదా. అయితే ప్రాణరక్షణ కూడా చేస్తుంది. కాబట్టి కర్మల వలన అవిద్య మాయ ఏర్పడినా కూడా వాటిని పటాపంచలు చేసేటటువంటి కర్మలున్నాయి నాయన. వాటిని నువ్వు చెయ్యి, వివాహం చేసుకో, గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టు అంటూ బోధపరుస్తారు పితృదేవతలు. ఆ మాటలన్నీ విన్నటువంటి రుచి కాస్త మెత్తబడి, ఓ పితరులారా, మీ మాట నేను జవదాటలేను. కానీ నేను వృద్ధుడనైపోయానే, మరి నాకిప్పుడు ఎవరు పిల్లనిస్తారు? అప్పుడు పితరులు, చూడు నాయనా, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో కానీ నీవు మాత్రం గృహస్థువు కాకపోతే నీ పితరులమైనటువంటి మేమందరం కూడా పతనమైపోతాం, నీవు అధోగతి పాలవుతావంటూ ఆ యొక్క ప్రజాపతి రుచి యొక్క పితరులందరూ కూడా పెనుగాలికి ఆరిపోయినటువంటి దీపాల వలె కనిపించకుండా పోతారు. ఏదో వినయం కొద్దీ తాను ఏమీ లేనివాడినని చెప్పి తనకు ఎవరూ కూడా పిల్లను ఇవ్వరు అని అన్నాడే కానీ రుచి ఒక ప్రజాపతి. అప్పటికింకా ప్రజాపతి కాలేడు, కానీ ఒక విప్రోత్తముడు మాత్రమే. బ్రహ్మ సంభవుడు, బ్రహ్మర్షి. అందుచేత ఆ మహాత్ముడు స్త్రీ కోసం కాకపోయినా కర్తవ్యోపదేశం కోసం వనంలోకి వెళ్ళి ఒక చోట కదలకుండా కూర్చొని బ్రహ్మదేవుడిని ఉద్దేశించి 100 దివ్య సంవత్సరాల పాటు కఠినమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ప్రసన్నుడై ప్రత్యక్షమై, విప్రోత్తమ, ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. సంపూర్ణమైనటువంటి విశ్వానికే గతిని ప్రసాదించేటటువంటి బ్రహ్మదేవుడికి తన యొక్క గతిని అంతా కూడా వివరించి తన యొక్క పితరుల అభిలాష గురించి వినిపిస్తాడు రుచి. ఓయి విప్రోత్తమ, నీవు ప్రజాపతివి కాగలవు. నీ ద్వారా ప్రజలు సృష్టింపబడవలసి ఉంది. ప్రజోత్పత్తిని గావించి నీ పితరులకు శ్రాద్ధ పిండదానాదులను చేసి వారి అభిలాషను తీరుస్తావు. కాబట్టి నీ పితరులు చెప్పినటువంటి స్త్రీ పరిగ్రహణం ఎంతో ఉచితమైనది. కాబట్టి ఈ విషయాన్ని కాస్త ధ్యానమందుంచుకొని నీవు వారినే పూజించు. వారే నీకు సర్వకామాలను నెరవేర్చగలరు. వారికి సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. సమ్యక్ పూజకు సంతుష్టులైనటువంటి పితరులు స్త్రీ పుత్రులనేటటువంటి భావం ఏమీ చూపించకుండా ప్రతి ఒక్కటి కూడా వారు ప్రసాదించగలరని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానం అవుతాడు. అప్పుడు ఈ మహర్షి అయినటువంటి రుచి నదీ తటంపై ఒక ఏకాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ ముందుగా తన యొక్క పితరులకు తర్పణాలు ఇచ్చి వారిని సంతృప్తిపరుస్తాడు. తరువాత ఏకాగ్రచితుడై భక్తిపూర్వకంగా వారిని స్తుతించడం ప్రారంభిస్తాడు. ఆ తరువాత అతను రుచి చేసినటువంటి ఆ యొక్క స్తోత్రానికి ఆ పితృదేవతల యొక్క మహత్యాన్ని తెలిపేటటువంటి విశేషాలు చాలా కనిపిస్తాయి. వారు ఆకాశంపై ఆధిపత్యాన్ని వహిస్తారు. శ్రాద్ధ సమయంలో దేవతలు కూడా స్వధామంత్రాల ద్వారా వారిని ప్రసన్నం చేసుకుంటారు. స్వర్గంతో సహా అన్ని లోకాలలో ఉండేటటువంటి మహర్షులు మానసిక శ్రాద్ధాల ద్వారా వీరిని తృప్తిపరుస్తారు. వారి యొక్క భుక్తి ముక్తి కామనాలను పితృదేవతలే తీర్చగలరు. స్వర్గంలోని సిద్ధులు వివిధ ఉపహారాల ద్వారా పితృదేవతలను సంతృప్తిపరుస్తూ ఉంటారు. అలాగే గుహ్యకాదులు కూడా పృథ్వీపై శ్రాద్ధాలను శాస్త్రోక్తంగా పెట్టేవారికి వీరు ఉత్తమమైనటువంటి గతులను తప్పకుండా కల్పిస్తారు. ఈ కర్మను చేయించేటటువంటి బ్రాహ్మణులను వీరే ప్రాజాపత్య లోకానికి కూడా పంపిస్తారు. తపస్సు చేసుకుంటూ నిర్ధూత కల్మషులై సంయతాహారులై వనంలో నివసించేటటువంటి మహామునులు కూడా వనంలో దొరికేటటువంటి పదార్థాలతో శ్రాద్ధ కర్మలను చేసి వారిని ప్రసన్నులను చేసుకుంటారు. నైష్టిక బ్రహ్మచారులు, ధర్మాచారులు, జితేంద్రియులు కూడా వీరిని అపర కర్మల ద్వారా పూజించి ధన్యులవుతారు. పృథ్వీపై ఉన్నటువంటి నాలుగు వర్ణాల వారు కూడా వీరికి శ్రాద్ధాలను పెట్టి ఉత్తమ గతులను పొందగలుగుతున్నారు. పాతాళంలో ఉండేటటువంటి రాక్షసులు సైతం వారి యొక్క దంభాహాకారాలనన్నీ కూడా పక్కన పెట్టి ఎంతో వినయంగా భక్తితో పితరులకు పిండ ప్రదానం చేస్తారు. రసంతాది ఇతర లోకాలలో ఉన్నటువంటి నాగాది జాతుల వారు కూడా అదే విధంగా చేస్తారు. దేవతలు కూడా అంతే. పరార్థం కోసం అంటే ఇతరులకు ఉపయోగపడటం కోసం పితృయోనిలో ఉండి కూడా అమృత రూపులై విమానాల్లో ప్రయాణిస్తూ నిర్మలమైనటువంటి మనసుతో కష్టాల పాలైనటువంటి యోగులకు సైతం వారి నుండి వారు కోరుకునేటటువంటి జీవితం నుండి ముక్తిని కూడా ప్రసాదిస్తూ ఉంటారు ఈ పితృదేవతలు. దేవతాకారాలను ధరించి స్వర్గంలో నివసిస్తూ స్వదాభోజులై వారి యొక్క తమ యొక్క పుణ్యఫలాన్ని ఒక వంక అనుభవిస్తూనే మర్త్యాది లోకాలలో తమను పూజించే వారికి ఈ పితృదేవతలు చక్కగా సిద్ధిని కూడా కలిగిస్తూ ఉంటారు. ఏ కోరిక లేని వారికి కైవల్యాన్ని ప్రసాదించేటటువంటి సామర్థ్యం కూడా వీరికి ఉందండోయ్. అగ్నిలో వ్రేల్చినటువంటి హవిష్యాతులను సంతృప్తి చెంది బ్రాహ్మణుడి యొక్క శరీరంలోకి ప్రవేశించి శ్రాద్ధ భోజనాన్ని స్వయంగా స్వీకరించేటటువంటి ఈ పితృదేవతలకు నేను నమస్కరిస్తున్నాను అనేటటువంటి భావంతో పితృదేవతల యొక్క మహత్యాన్ని చక్కగా అభివర్ణిస్తూ రుచి ప్రజాపతి పితృస్తోత్రాన్ని చేస్తాడు. తర్వాత మార్కండేయుడు క్రౌంచుడితో ఈ కథంతా కూడా చెప్పడంతో అప్పుడు అతను ఇలా అంటాడు, హే క్రౌంచిక మునిశ్రేష్ఠ, రుచి ద్వారా ఈ విధంగా స్తుతింపబడినటువంటి ఆ తేజస్వరూపులైనటువంటి ఆ యొక్క పితృదేవతలు, అతని యొక్క పితృగణం వారందరూ కూడా దశ దిశలను వెలుగులతో నింపే అంత ప్రకాశంతో భాసిస్తూ అతనికి ప్రత్యక్షమవుతారా అని అడుగుతారు. అవును, వారు అతనికి ప్రత్యక్షమయ్యారు. అతను వారిలో ప్రతి ఒక్కరిని కూడా మంత్రసహితంగా గంధాక్షరాదులతో చక్కగా పూజించాడు. ఆ పితరులు ఎంతో ప్రసన్నులై ఏం వరం కావాలో కోరుకోమని అడిగారు. అప్పుడు రుచి తనను బ్రహ్మదేవుడు ప్రజాపతివి కమ్మని ఆదేశించాడని చెప్పి విన్నవించి దానికి కావలసినటువంటి సంతానోత్పత్తి సామర్థ్యాన్ని, తనకు తగినటువంటి శ్రేష్ఠురాలైనటువంటి దివ్యపత్నిని సాధించమంటూ వేడుకుంటాడు. అప్పుడు పితృదేవతలు రుచితో ఇలా చెప్పారు. ఓ మునిసత్తమా నాయనా, ఈ క్షణంలోనే ఇక్కడే నువ్వు కోరుకున్నటువంటి పత్ని నీకు లభిస్తుంది. నీకు ఆమె ద్వారా పరమ పరాక్రమశాలి, మహాత్ముడు, బుద్ధిమంతుడు, ఈ యొక్క మన్వంతరానికి మూడు లోకాలకు అధిపతి కాగలిగినటువంటి రౌచ్యుడు అనేటటువంటి కొడుకు పుడతాడు. అతను బహుపుత్రవంతుడవుతాడు. నీవు ప్రజాపతివై నాలుగు వర్ణాల ప్రజలను సృష్టించి చివరికి ధర్మతత్వజ్ఞానాన్ని పొంది సిద్ధి పొందుతావు. ఇక నువ్వు చేసినటువంటి స్తోత్రం మమ్మల్ని ఎంతో సంతోషపెట్టింది. కాబట్టి మేము ఇకపైన ఈ స్తోత్రం ద్వారా భక్తి శ్రద్ధలతో మమ్మల్ని ఎవరైతే ప్రార్థిస్తారో వారి పట్ల మేము సుప్రసన్నులమై వారికి ఉత్తమమైనటువంటి భోగాలను, ఆత్మ విషయక ఉత్తమ జ్ఞానాన్ని, ఆయురారోగ్యాలను, పుత్ర పౌత్రాదులను ప్రదానం చేస్తాం. ఇక శ్రాద్ధ కర్మలో బ్రాహ్మణులు భోజనం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా చేతులు జోడించి నిలబడి ఇప్పుడు నువ్వు చేసినటువంటి స్తోత్రాన్ని ప్రీతిపూర్వకంగా ఎవరైతే చదువుతారో మేమందరం కూడా అక్కడికి విచ్చేసి ఆ యొక్క శ్రాద్ధ ఫలితాన్ని అక్షయం చేస్తాం. ఏ శ్రాద్ధ కర్మలోనైతే ఈ స్తోత్రం చదవబడుతుందో అక్కడ మేము 12 సంవత్సరాలకు సరిపడే విధంగా తృప్తి పొందుతాం. 16 సంవత్సరాల పాటు వారిపై మా అనుగ్రహం ప్రసరిస్తూనే ఉంటుంది. కాబట్టి నాయన రుచి, ఈ యొక్క సంపూర్ణ స్తోత్రం ఎవరైతే చక్కగా ఒక చోట రాయబడి ఏ గృహంలో అయితే చక్కగా భద్రపరిచి ఉంచబడుతుందో ఆ ఇంటికి శ్రాద్ధకర్మ జరిగే వేళ మేమే స్వయంగా విచ్చేసి ఆ యజమానిని అనుగ్రహిస్తాం. కాబట్టి ఓ యొక్క మహాభాగా, మాకు శ్రాద్ధం పెట్టేవారు బ్రాహ్మణ భోజన సమయంలో నువ్వు చేసినటువంటి ఈ స్తుతిని తప్పక వినిపించాలని చెప్పి పితరులు అంతర్ధానం చెందుతారు. ఆ తరువాత పితృదేవతల యొక్క కృప వలన ఆ సమయంలోనే ఆ నది మధ్య నుండి ప్రలోంచ అనే పేరు కలిగినటువంటి అప్సరస ఆవిర్భవిస్తుంది. ఆమె మనసుకు ప్రీతిని కలిగించే విధంగా అందంతో పాటు అన్ని శుభలక్షణాలు ఉన్నటువంటి చక్కని కన్య ఆమె వెనుకనే వచ్చి నిలబడి రుచికి నమస్కరిస్తుంది. ప్రలోంచ అతనితో, హే తపస్వి శ్రేష్ఠ, నేను ఒక అప్సరసను, వరుణపుత్రుడు అలాగే మహాత్ముడనైనటువంటి పుష్కరుని ద్వారా నాకు ఈ యొక్క అతిశయమైనటువంటి సుందరమైనటువంటి కూతురు జన్మించింది. నీకు భార్యగా ఈ మానిని అనేటటువంటి పేరు కలిగినటువంటి సౌందర్యరాశిని దేవతలు నిశ్చయించారు. మీరు ఈమెను పరిగ్రహించండి, మీ దంపతులకు మనువే పుత్రుడిగా పుడతాడని చెబుతుంది. అలాగే అని చెప్పి సమ్మతించి ఆ నదీ తీరానికే మహామునులందరినీ కూడా పిలిపించి వారి సమక్షంలో శాస్త్రోక్తంగా రుచి ఒక ఇంటివాడవుతాడు. వారి పుత్రుడే 13వ మనువు రౌచ్యుడని చెప్పి మార్కండేయముని క్రౌంచుడికి అతిథి సత్కారాన్ని గావించి వీడుకోలు చెబుతాడు. ఈ యొక్క రుచి చేసినటువంటి పితృస్తోత్రం గూగుల్లో ప్రతి ఒక్కరికి కూడా అవైలబుల్గా PDF దొరుకుతుందండి. ఎవరైనా కానీ చదువుకోవాలనుకున్నవారు గూగుల్లో రుచి చేసినటువంటి పితృస్తోత్రం అని చూడండి, ఉంటుంది. ఇక ఈ రోజున విష్ణు మహిమ విస్తారంగా కనిపించేటటువంటి ఒక చక్కని కథ గురించి వినాలని చెప్పి స్వయంగా గరుత్మంతుడే శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. అప్పుడు గరుత్మాన్, పూర్వకాలంలో సంతప్తకుడు అనేటటువంటి ఒక తపోధనుడైనటువంటి బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన తన యొక్క తపోబలం వలన పాపరహితుడయ్యాడు. ఈ సంసారం పేరులోనే కానీ తత్వంలో సారం లేనిదని చెప్పి తెలుసుకున్నవాడై అడవిలోకి వెళ్ళి వైఖానస మునుల వృత్తిని తాను కూడా పాలిస్తూ అరణ్యంలోనే చరిస్తూ ఉండేవాడు. బాహ్య చిత్తవృత్తులను అదుపులో పెట్టుకుని ఇంద్రియాలపై విజయం సాధించేటటువంటి ఉద్దేశంతో తీర్థయాత్రలకు బయలుదేరాడు. కానీ దారిలో దారి తప్పి ఒక చీమల దూరనటువంటి కాకులు కూడా దారి తప్పితే ఇక పట్టుకోలేడేమో అనేటటువంటి మహా అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. అతనికి నలువైపులా బ్రహ్మాండంగా పెరిగినటువంటి చెట్లు, లతలు, పొదలు, ఇక దారి తెన్ను ఏమీ తోచనివ్వలేదు. సాధు క్రూర జంతువులు, పక్షులు, రాక్షస పిశాచగణాలు మాత్రమే అక్కడున్నాయి. నరసంచారం అనేది లేదు. అయితే ఇతనికి భయం అనిపించలేదు, కానీ అక్కడ దిక్కు తోచలేదు. ఏదో ఒకట్లే కానున్నది కాక మానదు కదా, ఏదో ఒకటి జరుగుతుందని చెప్పి అనుకుని ఒకవైపుగా సూటిగా సాగిపోతూ ఉన్నాడు. కొంతసేపటికి గుడ్లగూబల అరుపులతో భయంకరంగా వినిపిస్తూ ఉంటాయి. అయినా ఆగలేదు. కానీ ఒకచోట జుగుప్సాకరమైనటువంటి దృశ్యాన్ని చూసి నిలబడిపోయాడు. అడుగు ముందుకు కూడా పడలేదు. అక్కడ ఒక మర్రి చెట్టు కట్టబడి వేలాడుతూ ఒక శవం ఉంది. దానిని 5 ప్రేతాత్మలు పీకు తింటూ ఉన్నాయి. ప్రతి ప్రేతము కూడా చూడటానికి చాలా భయంకరంగా ఉంది. ముఖం మీద తప్ప ఇంకెక్కడా కూడా మాంసం లేదు. చేతులు, కాళ్ళు, అన్ని అంగాలు ఎముకల మీద కూడా చర్మం కప్పినట్లుగా ఉన్నాయి. ముఖంలో కళ్ళు లేవు. వాటికి బదులు 2 గోతులున్నాయి. ఆ యొక్క గోతుల్లోకి జారిపోయిందో, జారిపోతానని భయపడి పారిపోయిందో తెలియదు, కానీ దానికి అసలు ముక్కే లేదు. ఈ విధంగా చూడటానికి చాలా జుగుప్సాకరంగా, భయంకరంగా ఉంటాయి. అప్పుడు ఆ సంతప్త బ్రాహ్మణుడు శ్రీ మహావిష్ణువును అయినటువంటి నన్ను ప్రార్థిస్తూ తన రక్షణకై పిలవడం ప్రారంభించాడు. ఆపద్రక్షగా జగన్నాయక, నాకు నువ్వే శరణు స్వామి, నన్ను కాపాడు, దేవాది దేవా అంటూ నన్ను కాపాడు అంటూ పెద్దగా అరిచాడు. ఇక ఆర్తిగా ప్రేమగా నన్ను పిలుస్తూ ఉంటే నాకు అతనిపై జాలి కలిగి నేనే స్వయంగా బయలుదేరాను. నేను ఆ దరిదాపులకు చేరుకోగానే అతనిలో ఏదో తపశ్శక్తి ఆ విషయాన్ని అతనికి చేరవేసిందో తెలియదు, కానీ అతను భయాన్ని వదిలేసి ఆ యొక్క ప్రేతాల మూపులపై పల్లకిలో రాజులాగా సుఖంగా నిద్రిస్తూ ఉన్నాడు. నేను ఆ గుంపు వెనకే కాసేపు వెళ్ళగా అక్కడ మణిభద్రుడనేటటువంటి యక్షరాజు కనిపించాడు. నేను అతనికి అసలు ఈ ప్రేతాల సంగతి ఏమిటో చూడమంటూ కనుసైగ చేశాను. వెంటనే అతను భయంకరమైనటువంటి ప్రేతాలకే దుఃఖాన్ని భయాన్ని కలిగించే విధంగా ప్రేతరూపాన్ని ధరించి వాటి కళ్ళు కలవరపడేలాగా, గుండె గుబేలుమనేలాగా, పెద్ద భుజాలతో బుసలు కొడుతూ తాచుపామంత నాలుకతో వాటిని భయం పుట్టించేలాగా చేశాడు. ఆ తరువాత అవి కాసేపు అలా తేరుకొని అతని చుట్టూ కూడా మోకరిల్లి, ఓ విప్రదేవా, మమ్మల్ని క్షమించండి అనుకుంటూ ఆయన్ను క్షమించమంటూ వేడుకున్నారు. ఇక ఆ తరువాత దానికి కారణం బ్రాహ్మణ దర్శనం, శ్రీహరి కరుణ, అలాగే యక్షస్పర్శల వలన వారికి పూర్వస్మృతి కలగడం. వారి దీనావదనాలను మరింత దీనాలాపాలను చూసి మనసు కరిగిపోయినటువంటి ఆ బ్రాహ్మణుడు ఆ ప్రేతాలతో ఇలా అడిగాడు. బాబు, మీరెవరు? ఇదంతా ఏమిటి? ఏదైనా మాయా, లేదంటే నా చిత్తభ్రమ అని అడుగుతాడు. అప్పుడు ఆ ప్రేతాలు, స్వామి, ఇది మాయా కాదు, భ్రమ కాదు, మేం ప్రేతాలం. మా పూర్వజన్మ దుష్కృత్యాల వలన మాకు ఈ యొక్క ప్రేతయోని ప్రాప్తించింది స్వామి అని చెబుతారు. ఓ ప్రేతములారా, అసలు మీ పేర్లేమిటి? మీరేం చేస్తుంటారు? మీకు ఇలాంటి దుర్దశ ఎందుకు ప్రాప్తించింది? నా పట్ల మీ ప్రవర్తనకు మరలా వెంటనే మార్పుకు ఏమిటి కారణం అని అడుగుతాడు. ద్విజోత్తమ, మీ ప్రశ్నలన్నిటికీ కూడా తప్పకుండా మేము సమాధానమిస్తాం. ముందుగా మీకు మా పేర్లు చెబుతాం వినండి. పరిషిత, సూచీముఖ, శీఘ్రగా, రోదక, లేఖక. సామాన్య మానవులే అనుకుని మిమ్మల్ని పట్టుకున్నాం. తరువాత మీరు విష్ణు భక్తులను తెలిసాక పూజిస్తున్నాం. మీ స్పర్శ మాత్రానే మా పాపాలు కూడా ఎగిరిపోయాయి. మీ పేర్లు నాకు చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. ఇవి అసలు అర్థం లేనివని నాకు అనిపించడం లేదు, కానీ మీ గురించి నాకు వివరించండి అని అడుగుతాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆదేశించగానే ఆ యొక్క ప్రేతాలు ఒక్కొక్కటి ఈ విధంగా చెప్పసాగారు. బ్రాహ్మణోత్తమ, ఒకమారు నేను శ్రాద్ధం పెట్టవలసి వచ్చినప్పుడు ఒక బ్రాహ్మణుని నియమించుకున్నాను. ఆ వృద్ధ బ్రాహ్మణుడు నడవలేక నడవలేక నడుస్తూ బాగా ఆలస్యంగా వచ్చాడు. నేను ఆకలికి తాళలేక శ్రాద్ధకర్మ చేయకుండానే శాకపాకాలను తినేశాను. బ్రాహ్మణుడికి పర్యుషిత అంటే పాచిపోయిన అన్నాన్ని ఎక్కడి నుండో తెప్పించి మరీ పెట్టాను. నేను అలా దుష్టప్రేతాన్ని కావడానికి, నా పేరు పరిశుద్ధుడు కావడానికి అదే కారణం. ఇక బ్రాహ్మణ దేవత, నా పేరు సూచీముఖుడు. ఒకనాడు ఒక బ్రాహ్మిణి తీర్థ స్నానానికై భద్రవటా తీర్థానికి వచ్చింది. ఆమెతో ఆమె 5 ఏళ్ల కొడుకున్నాడు. ఆమె అతన్ని చూసుకునే జీవిస్తూ ఉన్నట్లుంది. నేనప్పుడు క్షత్రియ యువకుడుగా జన్మించున్నాను. అలవి మీరినటువంటి ఒళ్ళు పొగరు, క్రూరత్వాలతో ప్రజలను హింసిస్తూ ఉండేవాడిని. నేను ఆ బ్రాహ్మిణీ పుత్రులను దారి కాచి అతని యొక్క తలపై పిడికిలతో బాది వారి సామాన్లన్నీ కూడా లాగేసుకున్నాను. ఆ పసివాడు దాహం దాహం అని ఏడుస్తుంటే తల్లి అతనికి ఒక చిన్న పాత్రతో నీళ్ళిచ్చింది. నేను పాత్రను దౌర్జన్యంగా లాగేసుకుని ఖాళీ చేశాను. ఆ తరువాత ఆ పిల్లవాడు బాగా దప్పిక కొనవాడై మరణించాడు. అతని తల్లి గర్భశోకాన్ని తట్టుకోలేక అక్కడే ఉన్నటువంటి నూతిలో దూకి అసువులు బాసింది. ఆ మహాపాపం వలన నాకు ప్రేతయోని ప్రాప్తించింది. ఇక పర్వతాకార శరీరునే కానీ నాకు నోరు లేదు. కొంగలాగా సూది ముక్కుంది. నాకు ఆహారం దొరికినా దాన్ని తినడానికి చాలాసేపు కష్టపడాల్సి వస్తుంది. నేను ఆ రోజు బ్రాహ్మణ బాలకుణ్ణి నీరు తాగనివ్వకుండా చేసినందుకు ఇలా అనుభవిస్తున్నాను. నా ఈ నోరు కలిసినటువంటి ముక్కు నా పేరును సూచీముఖుడుగా చేసింది.
భూసురేంద్ర, నా పేరు శీఘ్రకుడు. నేను ఒకానొకప్పుడు ధనవంతుడినైనటువంటి వైశ్యుడను. ఆ జన్మలో నా మిత్రుడు ఒకటితో కలిసి ఇతర దేశాలకు వ్యాపార నిమిత్తమై వెళ్ళాను. నేను కటిక పేదవాణ్ణి కాకపోయినా నా మిత్రుడి వద్ద అశేషమైనటువంటి ధనరాశులు ఉండడంతో నాలో లోభం, దాని వలన క్రౌర్యం పెరిగాయి. మేమిద్దరం వ్యాపారం చేసి వెనుకకు మరలి వస్తున్నప్పుడు దారిలో తగిలినటువంటి ఒక నదిని పడవ సహాయాన్ని దాటుతూ ఉండగా సూర్యుడు అస్తమించాడు. మసక చీకట్లో ప్రయాణికులందరూ కూడా ఎవరి గోలలో వాళ్ళున్నారు. చాలామంది అలసట కారణంగా కునుకుపాట్లు పడుతున్నారు. వారిలో నా మిత్రుడు కూడా ఉన్నాడు. అతను నా తొడ మీదే తలపెట్టి నిశ్చితంగా నిద్రపోతున్నాడు. నేను అతన్ని ప్రవాహంలోకి తోసేశాను. చీకట్లో ఎవరూ కూడా చూడలేదు. అతని వద్ద ఉన్నటువంటి బహుమూల్య ప్రదాలైనటువంటి రత్నజటిత స్వర్ణాభరణాలు, ముత్యాలు, బంగారు అన్నీ కూడా పట్టుకుని మా ఊరొచ్చేశాను. నా మిత్రుడి యొక్క పత్నితో దారిదోపిడీ దొంగలు మాపై దాడి చేయబోగా ఆమె భర్త దొరికిపోయాడని వారు అతని యొక్క సొత్తంతా కూడా దోచుకొని అతన్ని చంపేసేశారని చెప్పాను. నేను మరో దారంటూ తుప్పల వెంట నా సొమ్మును పట్టుకొని పరిగెత్తి ఏదో చావు తప్పి కన్నులొట్టబోయిన వాళ్ళ ఇలా ఇంటికి చేరుకున్నానని చెప్పాను. ఇక నా యొక్క జీవితాన్నంతా కూడా ఆ పాపపు సొమ్ముతో గడిపాను. శీఘ్రంగా డబ్బు సంపాదనలో ముందుకెళ్లాలని నన్ను శీఘ్రకుడు అన్నారు. ఆ పాపానికి నాకు ఇలా ప్రేతయోనిలో పుట్టుకొస్తుందని ఎవరు తెలుసుకున్నారు? ఇక విప్రోత్తమ, నా పేరు రోదకుడు. నేను శూద్రజాతికి చెందినవాడును. రాజభవనం నుండి నాకు పెద్ద పెద్ద గ్రామాలు ఒక 100కు పైగా అధికారం ఇవ్వబడింది. నా కుటుంబంలో వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు, ఒక తమ్ముడు మాత్రమే ఉండేవారు. అయినా లోభం కొద్దీ నా తమ్ముణ్ణి వేరే కాపురం పెట్టుకో అని బయటకు గెంటి వేశాను. వాడికి ఏమీ లేదు, అన్నవస్త్రాలు లేక అవస్థ పడుతున్నాడని తెలుసుకొని నా తల్లిదండ్రులు రహస్యంగా నా గృహం నుండి అన్ని వస్తువులను పంపిస్తూ ఉండేవారు. నేను అది తెలుసుకొని ఎంతో కోపంతో నా తల్లిదండ్రులను సంఖ్యలతో బంధించి ఒక గదిలో పడేశాను. వారు అతి కష్టం మీద విడిపించుకొని ఆత్మాభిమానం దెబ్బతిన్నదనేటటువంటి బాధతో విషం మింగి మరణించారు. నా తమ్ముడు ఏమీ లేక ఎక్కడెక్కడో తిరుగుతూ ఏమైపోయాడో తెలియలేదు. వృద్ధులను బంధాలతో వృద్ధం చేశాను కాబట్టి నన్ను రోదకుడు అని పిలిచారు. ఈ మహాపాపాల వలన నాకు ఈ యొక్క ప్రేతయోనిలో జీవితం వచ్చింది. హే విప్రదేవ, నన్ను లేఖకుడు అంటారు. పూర్వం ఉజ్జయిని నగరంలో బ్రాహ్మణుడిగా జన్మించాను. మా రాజుగారు నన్ను ఒక బ్రహ్మాండమైనటువంటి కోవెలకు పూజారిగా నియమించాడు. ఆ గుడిలో విభిన్నమైనటువంటి నామాలతో ఎన్నో విగ్రహాలున్నాయి. స్వర్ణ నిర్మితమైనటువంటి ఆ విగ్రహాల్లో అవసరమైన చోట పలు విలువైనటువంటి రత్నాలు తాపడం చేయబడి ఉన్నాయి. వాటిని రోజూ కూడా పూజిస్తూ పుణ్యాన్ని వెనకేసుకోవాల్సినటువంటి నేను లోభంతో రాకాసి మనసు కలవాడినై డబ్బు వెనకేసుకోవాలనేటటువంటి కోరిక పుట్టి మహాపాపినైపోయాను. బుద్ధి అంతా కూడా నశించి బ్రాహ్మణునైనప్పటికీ కూడా పూజాధికారైనా కూడా నేను చేయకూడనటువంటి పనిని చేశాను. అక్కడ ఉన్నటువంటి బంగారాన్ని, రత్నాలను పెకిలించేసి దాచేసుకున్నాను. తర్వాత ఎప్పట్లాగే కోవెల తెరచి గోలగోల పెట్టేశాను. ఏమీ తెలియని వాళ్ళ ప్రవర్తించాను.
రాజుగారు ఆ రూపుమాసినటువంటి విగ్రహాలను చూసి ఎంతో కోపంతో రగిలిపోతూ ఈ పని చేసినటువంటి దొంగను, దైవద్రోహిని, వాడు బ్రాహ్మణుడైనా సరే పట్టుకొని నేరాన్ని నిరూపించి వాడి నా చేతులతో చిత్రవధ చేసి చంపేస్తానని దేవుడి యందు ప్రతిజ్ఞ చేశాడు. అయినా బ్రాహ్మణుడైనా సరే అని అన్నాడు కాబట్టి నా మీద ఏమైనా అనుమానం కలిగిందేమో అనేటటువంటి అనుమానం నాకు కలిగి రాత్రికి రాత్రే రాజమందిరంలోకి ప్రవేశించి ప్రశాంతంగా నిద్రిస్తున్నటువంటి రాజును చంపేసి ఆ తరువాత రత్నాలను బంగారాన్ని పట్టుకుని పారిపోయాను. దాంతో భూదేవి కూడా నా మీద అసహ్యం కలిగిందేమో తెలియదు కానీ అలా పారిపోతూ దారి తప్పి ఘోరమైనటువంటి అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ఒక పులివాత పడి చనిపోయాను. కలం వంటి సాధనంతో మహాపాపం చేశా కాబట్టి నన్ను నరకంలో లేఖకుడని పిలిచారు. అక్కడ ఎనలేనటువంటి బాధలు అనుభవించి ఈ విధంగా ప్రేతయోనిలో పడ్డానని చెబుతాడు ఐదోవాడు. ఇలా 5 ప్రేతాలు వినయంతో తమ యొక్క పన్నాలను వినిపించుకోగా ఆ బ్రాహ్మణుడు జాలిపడి వారి యొక్క ప్రస్తుత పరిస్థితి గురించి అడుగగా వారు ఈ విధంగా చెప్పుకొని విలపిస్తారు. ఓ ద్విజేంద్ర, ఎక్కడ వేద మార్గం అనుసరింపబడుతుందో, ఎక్కడ లజ్జ, ధర్మం, దమం, క్షమ, ధృతి, జ్ఞానం ఉంటాయో అక్కడకు మేము ప్రవేశించలేం. శ్రాద్ధ తర్పణ కర్మలు చేయబడినటువంటి గృహాల్లో మేము దూరగలం. అక్కడ మనుషుల యొక్క రక్తమాంసాలను వారికి తెలియకుండానే అపహరించి ఆరగిస్తాం. వారు ఏ జబ్బు లేకుండా నీరసించిపోతూ ఉంటారు. మా ఆహారం పరమ అసహ్యకరం. మలం దగ్గర నుండి శవం దాకా అన్నీ తింటాం. మాకే సిగ్గనిపిస్తుందనుకోండి, అయినా తప్పదు. మేము అజ్ఞానులం, తాపసులం, మందబుద్ధులం. ఇక ఏమాత్రం దైవశక్తి అలికిడి విన్నా భయంతో పారిపోయేటటువంటి పిరికి జనాలం. మాకు ఈ ప్రేత జన్మ ఎప్పుడు పూర్తవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాం అని చెప్పగానే బ్రాహ్మణుడు వారి బాధలను వింటూ ఉండగానే నేను అనగా గరుత్మంతుడితో చెబుతున్నటువంటి శ్రీ మహావిష్ణువు అతనికి దర్శనమిచ్చాను. హృదయంలో నివసించేటటువంటి అంతర్యామి పురుష స్వరూపంలో సాక్షాత్కరించినటువంటి నన్ను చూడగానే ఆ విప్రుడు నేలపై సాష్టాంగపడిపోయి నమస్కరించి స్తుతులతో నన్ను సంతుష్టపరిచాడు. గరుడా, అతని దయవలన ఆ ప్రేతాలు కూడా నన్ను చూడగలిగాయి. అన్ని రకాల ప్రాణులను కేవలం నీ దయతోనే, వారికి ఏ అర్హత లేకపోయినా నీవు ఉద్ధరించగలవు స్వామి మహాప్రభు, నీకు నమస్కారం అని పలుకుతున్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడి మనసులో ఉన్నటువంటి కోరికను అర్థం చేసుకుని నేను వారందరికీ కూడా ఉత్తమమైనటువంటి లోకాలను ప్రసాదించాను. నా ఇచ్చ మేరకు అత్యంత తేజం కలిగినటువంటి శ్రేష్ఠ ఆకాశగమనం చేయగలిగినటువంటి గంధర్వ అప్సరస యుక్తములైనటువంటి 6 విమానాలు అక్కడికి వచ్చి ఆ బ్రాహ్మణుణ్ణి పంచప్రేతాలను ఎక్కించుకుని నా లోకానికి తీసుకుని వెళ్ళిపోయాని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి ప్రేతాల యొక్క వాటి బాధ గురించి, అవి పడుతున్నటువంటి అవస్థల గురించి ఆ బ్రాహ్మణుడితో ఈ విధంగా చెప్పుకున్నాయి. కాబట్టి గతించిన వారికి తప్పకుండా ఈ యొక్క మహాలయ పక్షంలో శ్రాద్ధాలను, తర్పణాలను, అలాగే మంచి మంచి పనులను, పేదవారికి సహాయంగా ఉండేటటువంటి ఏదైనా కానీ మంచి పనులను చేయడం వలన వారు సంతుష్టులై మనపై అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తారు. విన్నారు కదండి ఈరోజు కథ. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం.